స్వతంత్ర సమరయోధులు భగత్ సింగ్ స్ఫూర్తి డివైఎఫ్ఐ యువజన సమస్యల పరిష్కారం కోసం అలుపెరగకుండా రాజీలేని పోరాటం చేస్తుందన్నారు రాష్ట్ర డివైఎఫ్ఐ ప్రధాన కార్యదర్శి ఆనగంటి వెంకటేశం. కరీంనగర్లో పర్యటించిన ఆయన డివైఎఫ్ఐ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలంగాణ చౌక్లో పలువురికి సభ్యత్వ నమోదు రసీదులు అందజేశారు. డివైఎఫ్ఐ పంతొమ్మిది వందల ఎనభైలో ఆవిర్భవించి నాటి నుంచి నేటి వరకు యువజనుల సమస్యల పట్ల రాజీలేని పోరాటం చేస్తుందన్నారు వెంకటేశం. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోసం చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సైతం అదే బాటలో పయనించి నిరుద్యోగ యువతి యువకులను ఇబ్బందులకు గురిచేసిందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నోటిఫికేషన్లను విడుదల చేస్తుందని, నోటిఫికేషన్లను విడుదల చేయడమే కాకుండా యువతి యువకులు శిక్షణ పొందేందుకు ఉచిత కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలని కోరారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పడి నాటి నుంచి నేటి వరకు ఈరోజు యువజన సమస్యలపైన రాజులేని పోరాటాలు నిర్వహిస్తూ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి అమరులైనటువంటి భగత్ సింగ్ యొక్క స్ఫూర్తితోని ఈరోజు యువతీ యువకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన అలుపెరుగని పోరాటాలు నిర్వహిస్తున్న సంఘం డివైఎఫ్ఐ. ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించకుండా మోసం చేసింది. అదేవిధంగా రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా నూతన ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు వేస్తూ ఉన్నది. ఈ నోటిఫికేషన్లు వేసిన తరుణంలో ఉచితంగా కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి వసతి కల్పించాలని చెప్పేసి డివైఎఫ్ఐగా కోరుతా ఉన్నాం.